ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా కొంచెం అన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున మీకు కొంచెం ఒత్తిడి బాగా పెరుగుతుంది. అలాగే మానసికంగా మీరు కొంచెం అసౌకర్యంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసికమైన ఒత్తిడి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీ జీవితంలో, మీ దైనందిన జీవితంలో కానీ, మీ వ్యక్తిగత జీవితంలో కానీ పరిస్థితులు ఏవి కూడా మీరు అనుకున్నట్టుగా సహకరించకపోవటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. మానసికమైన బాధకి మీరు గురయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇతరుల్ని విపరీతంగా నమ్మి మోసపోవటం కూడా జరుగుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్మే ప్రయత్నం చేయకండి. అంటే పూర్తిగా నమ్మేసి వాళ్ళకే ప్రతిదీ అప్ప అప్పగించేసి, ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ, ఇతరత్ర ఆస్తులకు స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కానీ ఇతరుల మీద పూర్తిగా డిపెండ్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమాల్లో కూడా ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఆటంకాలు ఏర్పడడం వల్ల మీరు కొంచెం ఆత్మ న్యూనతకు లోనయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించదు. ఆరోగ్యం కూడా మీకు అంత అనుకూలంగా ఉండదు. దానివల్ల మీరు మరింతగా ఆందోళన చెందే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్ళు, ఆర్థిక సంబంధమైన ఖర్చులు బాగా పెరిగిపోవటం, ఆరోగ్య సంబంధమైన సమస్యలు పెరిగిపోవటం, ఇవన్నీ అలాగా ప్రతి దాంట్లో కూడా, ప్రతి పనిలో కూడా, మీరు చేపట్టిన పనిలో ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్యలు, ఏదో ఒక రకమైన ఆటంకాలు రావటం వల్ల మీరు మానసికంగా కృంగిపోవటం జరుగుతుంది. మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా కూడా మీరు చెడిపోయే పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. భవిష్యత్తు పట్ల ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల ఒక రకమైన భీతి, భవిష్యత్తు పట్ల ఒక రకమైన బెంగ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏ ఫలితాలు కూడా రాకపోవటం వల్ల మీ యొక్క మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అసలు మన భవిష్యత్తులో ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఎలాగా మనం లైఫ్ని లీడ్ చేయాలనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా వరకు కూడా పరిస్థితులన్నీ కూడా మీకు సహకరించకపోవడం వల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకి, మానసికమైన ఇబ్బందులకి, మానసికమైన సమస్యలకి గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే ఖచ్చితంగా అది సమస్య మరింత తీవ్రతం అయిపోతుంది. అందువల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ పనులేవో మీరు చేసుకోండి, మీ టార్గెట్స్ ఏవో అవి పూర్తి చేసుకోవడానికి సిన్సియర్గా, నిబద్ధతతో, నిజాయితీతో వాటిని పూర్తి చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ నెలలో ఎక్కువగా ఈ రోజున మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి స్త్రీలు కూడా ఈ రోజున ప్రతి విషయంలో కూడా ఆర్థిక సంబంధం, ఆరోగ్య సంబంధం, ఇలాగ అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.